అందరికీ నమస్తే. AIMKART అగ్రిప్రెన్యూర్స్ అకాడమీ కండక్ట్ చేసిన లాస్ట్ వెబినార్ మీలో ఎంతమంది అటెండ్ అయ్యారో, అటెండ్ కాకపోయినా కూడా రికార్డింగ్స్ అనేవి మన మొబైల్ అప్లికేషన్లో పొందుపరిచాము. సో రికార్డింగ్ సెషన్ పూర్తిగా చూడండి. It's a mind blowing session. So importantly మీరు ఈ అప్లికేషన్ ఈ యొక్క ప్రోగ్రామ్కి ఎన్రోల్ చేసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు అంటే అదేదో ర్యాండమ్గా జరగలేదు. ఆల్ రైట్. సో మంచి జరగబోయే ముందు భగవంతుడు మనకు కొన్ని కొన్ని విషయాల్లో అలా సహకరిస్తూ ఉంటారు. సో అలా సహకరించబట్టే you are with right time, with right people, with right system. So ఈ యొక్క సిస్టమ్ ద్వారా రైతే రాజుగా, వ్యవసాయం పండగగా, వ్యవసాయదారుడే వ్యాపారవేత్తగా ఎలా మారాలి, ఎలాగా మన లెర్నింగ్ పాత్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది క్లియర్గా ఒక సిస్టమేటిక్ వేలో పొందుపరచడం జరిగింది. మొబైల్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇంపార్టెంట్లీ రెగ్యులర్గా మన మొబైల్ యాప్ ద్వారానే అప్డేట్స్ అవి షేర్ చేయబడుతుంది. Welcome to new learning path to accelerate your lives.